అమరుడా కొమరం భీము నిన్నెట్లా మరుతురా, మా ఆదివాసీ గూడాలలో పొడిసిన పొద్దురా. అమరుడా.
సీతక్క గారు జరుగుతారు. ఎమ్మెల్యే గారు, సీతక్క గారు, చందా లింగయ్య గారు,
Side, side.
MLA Bhadrachalam ఎమ్మెల్యే గారు వెంకట్రావు గారు.
వర్ధిల్లాలి. జై జై ఆదివాసీ. జై జై ఆదివాసీ. జై జై ఆదివాసీ.
ఆదివాసులందరికీ ఒక ఆనందంగా ఉంది. ఒక మంత్రివర్యులు ఈరోజు ఏ ప్రభుత్వం లేనిది ఈ ప్రభుత్వంలోనే, ప్రజాప్రభుత్వంలోనే రేవంత్ రెడ్డి గారి ఆశయాలతో ఈరోజు మన అక్కగారు వచ్చారు. మనం ఏది అడిగితే ఎక్కడ తీసుకెళ్లాలన్నా, ఈరోజు మనం సాధించాలి, కొన్ని జీవోలు సాధించాలన్నా, మన చట్టాలు సాధించాలన్నా, ముఖ్యమంత్రి గారితో కలిసి అక్కతో నడవడానికి మనం ఉన్న అందరం కలిసికట్టుగా పనిచేస్తూ అక్క అండదండలతో ఖచ్చితంగా మన ఆదివాసులు కాపాడుకుంటామని అందరికి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అన్యాయాన్ని అణసివేసినవు, దోపిడితనాన్ని తరిమి కొట్టినవు, దోపిడితనాన్ని తరిమి కొట్టినవు. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. Thank you, thank you so much.
మాజీ శాసనసభ్యులు, ఉమ్మడి ఖమ్మం జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ గారు, ఆదివాసీలకు పెద్ద దిక్కు, గిరిజన చట్టాలపైన పూర్తి స్థాయి అవగాహన కలిగినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ సందా లింగయ్య దొర గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి కొమరం భీం ఆదివాసీల ముద్దుబిడ్డ, పోరాట స్ఫూర్తి కలిగించినటువంటి, రగిలించినటువంటి మన ఆదివాసీ నాయకుడు, గొప్ప వీరుడు కొమరం భీం గారి విగ్రహాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవడం చాలా గర్వంగా ఉంది ఆదివాసీ సమాజానికి. మరి వాళ్ళ రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖలు మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన ఆదివాసీల ముద్దుబిడ్డ, చిన్నప్పటి నుంచి కూడా ఇబ్బందులు, కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా ఆదివాసీల జీవన విధానం, ఆదివాసీల బతుకు తెరువు, ఆదివాసీ గుడాలు, కొండలు, గుట్టలు, అడవులన్నీ కూడా సీతక్క గారికి తెలిసినంతగా ఎవరికి తెలియదు. అపారమైనటువంటి అనుభవం, మన ఆదివాసీ సమాజం మీద, జీవన విధానం మీద పూర్తి అవగాహన కలిగినటువంటి మంత్రి గారు సీతక్క గారు మన ఆదివాసీ ముద్దుబిడ్డ కావడం నేను చాలా గర్వపడతా ఉన్నా. గతంలో మన ఎమ్మెల్యే గారు, భద్రాచలం ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మరి ఈ గతంలో ఏ ప్రభుత్వంలో కూడా ఆదివాసీలకు మంత్రి పదవి రాలేదు. ఈ రోజున ఒక ఆదివాసీ బిడ్డకు మరి ఇవాళ మంత్రి పదవి ఇచ్చి గౌరవించినటువంటి ఈ ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన ఆదివాసీల తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఈ కార్యక్రమంలో పాటు పాల్గొన్నటువంటి నా సహచర శాసనసభ్యులు భద్రాచలం బావగారు తెల్లం వెంకట్రావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మరి అపారమైనటువంటి అనుభవం, మన హక్కుల కోసం, మన జాతి కోసం మరి ఉద్యమాలు, పోరాటాలు చేస్తూ రాష్ట్ర స్థాయిలో వివిధ హోదాలలో పనిచేస్తున్నటువంటి, సమయాభావం తక్కువ ఉంది. మన నాయకులు, మరి ఆదివాసీ నాయకులు చాలా విషయాలు చెప్పారు. మంత్రి గారికి మాట్లాడే సమయం ఉంది కాబట్టి తక్కువ సమయం ఉండడం వల్ల మరి ఎక్కువగా మాట్లాడకుండా, మరి ఈ రోజున మన ఆదివాసీ ఉద్యమ బిడ్డలు ఆదివాసీ హక్కుల కోసం అన్ని వదులుకొని రాష్ట్ర స్థాయిలో వివిధ ఆదివాసీ సంఘాల్లో పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు వట్టం ఉపేందర్ గారు, వట్టం నారాయణ గారు, పొడుగు శ్రీనాథ్ గారు, రమణాల లక్ష్మయ్య గారు, పాయం సత్యనారాయణ గారు, అదేవిధంగా చందా సంతోష్ గారు, వాసం రామకృష్ణ గారు, పొదెం కృష్ణప్రసాద్ గారు, ఇంకా పేర్లు చదవాలని చాలా రాసుకున్నా కానీ టైం లేదు. వారందరికీ మన ఆదివాసీ ముద్దు బిడ్డలు ఉద్యమ అభినందనలు, ధన్యవాదాలు వారికి తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈనాటి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆదివాసీ ఆడబిడ్డలకు, ఆదివాసీ అన్నలకు, పుర ప్రముఖులకు, నాతో వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రెండు మూడు పాయింట్స్ మాట్లాడతాను. ఇవాళ సీతక్క గారు మీరు ఎన్నుకున్నటువంటి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మంత్రిగా సీతక్క గారు అయిన తర్వాత, మీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన తర్వాత పినపాక నియోజకవర్గంలో సీతక్క గారికి ఈ బీటీ రోడ్డు కావాలి, ఈ బ్రిడ్జి కావాలి, ఇక్కడ స్కూల్ బిల్డింగ్ కావాలి, అంగన్వాడీ బిల్డింగ్ కావాలంటే ఏ లెటర్ పెట్టినా కాదనకుండా మరి ఇవాళ నిధులు మంజూరు చేస్తూ కోట్ల రూపాయలు పినపాక నియోజకవర్గ అభివృద్ధిలో కీలక పాత్ర మన సీతక్క గారి నాయకత్వంలో అభివృద్ధి చేయడం జరుగుతుందనే విషయాన్ని నేను మన ఆదివాసీ సమాజానికి తెలియజేసుకున్నాను. ఇవాళ ఆదివాసీ బిడ్డ కాబట్టే అడిగిందే తడవుగా అడవుల్లో, గుట్టల్లో, కొండల్లో ఉండే ఆదివాసీల బతుకులు, జీవన విధానం తెలుసు కాబట్టి అందులో నుంచి అడవులు, కొండలు, గుట్టల్లో తిరిగినటువంటి సీతక్క అనేక ఇబ్బందులు, కష్టాలు పడి ఇవాళ మంత్రి హోదాలో మన ఏజెన్సీ ప్రాంతానికి, మన గిరిజన గ్రామాలకి ఏం చేయాలో అవన్నీ తెలుసు కాబట్టి మేము రిప్రజెంటేటివ్ చేసిన వెంటనే తడవుగా వెంటనే అధికారులతో మాట్లాడి నిధులు మంజూరు చేస్తున్నందుకు ఇప్పటికే పినపాక నియోజకవర్గానికి సీతక్క గారి శాఖ ద్వారా కోట్ల రూపాయల నిధులు ఇచ్చినారు. వారికి మీ తరపున, నా నియోజకవర్గం తరపున గౌరవ మంత్రి సీతక్క గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మిగిలిన
ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి! ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి! ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! సీతక్క గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! సివంగి సీతక్క గారి నాయకత్వం! వర్ధిల్లాలి!
ఈరోజు చాలా చాలా సంతోషం. ఈ దేశానికి స్వతంత్రం కోసం మొట్టమొదట తుడుం మోగించి పోరాడింది కూడా ఆదివాసీ బిడ్డలే. ఆ రోజు మరి బిర్సా ముండా గాని, రామ్జీ గోండ్ గారు గాని, ఇంకా అనేక మంది ఆదివాసులతో పాటు మన కొమరం భీం పోరాటంలో, ఈ స్వతంత్ర పోరాటంలో మరి పోరాడి వీరత్వం పొందినటువంటి ఈ సందర్భంగా కొమరం భీం గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి పెద్దలు, మన సీనియర్ నాయకులు, అనుభవజ్ఞులు, మరి మనందరికీ దిక్సూచిగా ఉండే చంద లింగయ్య దొర గారికి, సోదరుడు స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారికి, గౌరవ భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారికి, చీఫ్ అడ్వైజర్ మా పొడుగు శ్రీనాథ్ గారికి, వట్టం ఉపేందర్ గారికి, రమణ లక్ష్మయ్య గారికి, కృష్ణప్రసాద్ గారికి, అదే విధంగా మా సీనియర్ పోరాటం ఇంకా మొదటి నుంచి పాపం పోరాటంలో ఉంటున్నటువంటి వట్టం నారాయణ దొర గారికి, వాసం రామకృష్ణ దొర గారికి, సంతోష్ గారికి, తమ్ముడు పేరేంది, పాయం సత్యనారాయణ గారికి, గాంధీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ ఆదివాసీ సంఘాల పెద్దలకు, పత్రికా మీడియా సోదరులకు, మా ఆదివాసీ ఆడబిడ్డలకు, యువకులకు, కళాకారులకు, పోలీస్ అధికారులకు, బీటీపీఎస్‌లో పనిచేస్తూ మరి ఇక్కడ కొంతమందే ఉన్నారు. ఇంకా భూములు కోల్పోయి ఎంతో మంది అన్యాయానికి గురైనటువంటి నా ఆదివాసీ బిడ్డలందరికీ కూడా పేరు పేరున ఉద్యమ అభివందనలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ కొమరం భీం విగ్రహం వెలుస్తుంది. ఇవాళ అస్తిత్వం ఆదివాసులది ఎక్కడ కోల్పోయే ప్రమాదం ఉంటే అక్కడ కొమరం భీం గారి యొక్క ప్రతిరూపం మన అస్తిత్వాన్ని గుర్తు చేస్తా ఉంటది. ఎక్కడ హక్కులు కాలరాయబడితే అక్కడ కొమరం భీం గారు ప్రత్యక్షం అవుతారు ప్రతి ఒక్క బిడ్డ రూపంలో, ఆయన విగ్రహం రూపంలో అని ఈ సందర్భంగా ఈ రోజు ఇక్కడ ప్రతిష్ఠింప చేయడంలో ఎంత ఆవేదన, ఎంత అన్యాయం జరిగిందనే దానికి ఈ రోజు మీరు అందరు చెప్తుంటే మాకు ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి ఇక్కడ మన దుగ్నపల్లి ఇటు దారి దాటి రాకుండా ఇక్కడ కార్యక్రమాలు అవుతుంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారిక ప్రజాప్రతినిధులు కానీ పోలీస్ అధికారులు కానీ మమ్మల్ని రావద్దని అట్నుంచట్టే కట్టడి చేసినటువంటి సందర్భం కూడా ఉంది. సో ఎవరిని బలవంతంగా నోరు మూయించలేం. ఒక రోజు కాకుంటే ఇంకో రోజు, ఒక రూపంలో కాకుంటే ఇంకొక రూపంలో జరిగినటువంటి అన్యాయం తప్పకుండా బయటికి వస్తుంది. 10 ఏళ్ల తర్వాత మరి ఈ రోజు ఒక అధికారికంగానే మేమందరం అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఉండి కూడా ఈ రోజు ఈ యొక్క సమావేశానికి అన్యాయం జరిగినటువంటి ఆదివాసీ బిడ్డల యొక్క గొంతు, ఆవేదన వినాలని ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఆదివాసులు ఎవరికి అన్యాయం చేయరు, అన్యాయం జరిగితే ఊరుకోరు. ఇది చరిత్రలో సమ్మక్క సారలమ్మ పోరాటం కాడ నుంచి, బిర్సా ముండా గారి కాడ నుంచి, కొమరం భీం గారి కాడ నుంచి, రామ్జీ గోండ్ గారి కాడ నుంచి అనేక ఉద్యమ విప్లవ పోరాటాల కాడ కూడా ఆదివాసీ బిడ్డలు పోడు భూముల కాడికి కూడా ఇంద్రవెల్లి పోరాటం ఇవన్నీ కూడా సూచిస్తా ఉన్నాయి. మేము ఎవరిని ఆదివాసీ వ్యతిరేకులని, గిరిజనేతరులను మేము ఎవరిని దూషించదలుచుకోలే. కాకపోతే అన్యాయము చేయొద్దు. ఎవరి భూమి ఎవరిది అనేది వాస్తవాల మీద ప్రభుత్వము ఆలోచన చేసి ఇక్కడ నిజంగా ఎవరికి ఉండే దీని మీద మరి ఎందుకు హక్కులు మార్చి పాపం ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వకుండా ఎందుకు కాలరాయాలి? అంత అన్యాయం చేస్తుంటే అవసరం లేదు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా విచారణ చేపట్టడం కోసం తొందరలోనే భట్టి విక్రమార్క గారు, మరి ఈ శాఖకు మంత్రి గారు, మన సొంత జిల్లా, మన ఖమ్మం జిల్లా వాస్తవ్యుడు, ఆయనకు ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీల బాధలు, దళితుల బాధలు, బడుగు బలహీన పేదల బిడ్డల బాధలు అన్నీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులు కూడా తెలుసు. కాబట్టి వారిని తొందరలోనే కలుస్తాం. తర్వాత సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. తర్వాత ట్రైబల్ మినిస్టర్ గా ఉన్నటువంటి అడ్లూరు లక్ష్మణ్ గారితో కూడా మేమందరం చర్చిస్తాం. మేము ఎవరికి వేరే వాళ్ళకి అన్యాయం చేయడం గురించి మాట్లాడండి. అన్యాయంకి గురైనటువంటి వాళ్ళ యొక్క హక్కులు మాత్రం కాపాడాల్సినటువంటి బాధ్యత చట్టాల మీద, ప్రభుత్వాల మీద, ప్రజాప్రతినిధుల మీద, అధికారుల మీద ఉందనేటువంటి విషయాన్ని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా మీరు చూస్తే గత 10 ఏళ్లలో ఐటీడీఏలు నిర్వీర్యం అయిపోయినాయి. ఐటీడీఏలను యాక్టివ్ చేయాల్సినటువంటి బాధ్యత దాదాపుగా చాలా ఏళ్ల తర్వాత ట్రైబల్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ కూడా మేమందరం మరి ఆలోచన చేసి పెట్టడం జరిగింది. దాంట్లో జీవో నెంబర్ 3 గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఏవైతే మరి ఇప్పటిదాకా ఉపేంద్ర అన్నాడో ఇంకా 8,000 ఎకరాలకు సంబంధించినటువంటి ఆ క్లెయిమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పట్టాలకు సంబంధించి తప్పకుండా చర్చిస్తాం. ఆ రోజు కూడా సోనియా గాంధీ గారి ఆలోచన మేరకు మన పోరాటాల యొక్క స్ఫూర్తితోటి మరి 70 ఏళ్లుగా దున్నుకుంటున్నటువంటి బిడ్డలకు భూముల మీద, అడవి మీద హక్కు కల్పించాలని అటవీ హక్కుల చట్టం తీసుకురావడం జరిగింది. తర్వాత అనేక సార్లు మీరు మేము పోరాటం అసెంబ్లీలో బయట చేసిన తర్వాత కొంతమందికి రావడం జరిగింది. అది మళ్ళీ కూడా ఖచ్చితంగా ఆ మిగిలిన వాళ్ళకు ఎవరైతే సాగులో ఉన్నారో వాళ్ళకు కూడా అందజేస్తాం. దయచేసి అడవులను కూడా కాపాడుకుందాం. అడవితో ఆదివాసీల బంధం విడదీయలేనిది. మనకు ఒకసారి వ్యవసాయం ఉన్నా లేకున్నా మన కల్చర్, మన సంస్కృతి అడవితో ముడిపడి దర్జాగా అడవి జీవనాన్ని స్పష్టంగా ప్రదర్శించినాం. కాబట్టి అడవి కాపాడుకోవాలి. కడుపు నిండే అంత ఆదాయాన్ని వచ్చే విధంగా కొంత పోడు చేసుకునే విధంగా కూడా మనం చేసుకుంటా ఉన్నాం. కాబట్టి అది కూడా చేస్తాం. తర్వాత మరి సోదరుడు అన్నట్టుగా పులుసు బొంతు కూడా మొన్న ఈ మధ్య కాలంలో నేను, కొమరం కనకన్న మేమిద్దరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గర, అదే విధంగా ప్రభుత్వ అడ్వైజరీ మరి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి గారితో, మన ఐబీ శాఖ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో డిస్కస్ చేసి ఇప్పుడు పాకాలకు లక్నవరం దేవాదుల నీళ్లు కానీ గోదావరి జలాలు, తర్వాత ఇల్లెందుకు కూడా గోదావరి జలాల కోసం ఏం చేయాలని ఒక సర్వే మ్యాప్ అంతా జరుగుతుంది. అది అయిన తర్వాత సంబంధిత శాఖ మాత్యులను మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా కలవడం జరుగుతుంది. సేమ్ టైంలో ఇది మన మారుమూల ప్రాంతం, మరి కరకగూడానికి నీళ్ళు వచ్చేటువంటి ప్రాంతం, అక్కడ నీళ్లు ఆగితే కొంత చుట్టుపక్కల కూడా గ్రౌండ్ వాటర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి చుట్టుపక్కల కూడా బోర్లకు అటు మాకు కూడా రంగాపురం కానీ అటు మిగతా ఊర్లలో కొంత వాటర్ అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా అది కానీ ఇది కానీ అంతా మన వాళ్ళే. రెండు పంటలకు నీళ్ళు వచ్చే విధంగా ప్రత్యేకంగా నేను కూడా దృష్టి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు గతంలో చాలా ఏళ్ళ దాకా ఇల్లులు రాలే. ముఖ్యంగా మన ఆదివాసీ గూడాలలో మరి డబుల్ బెడ్రూమ్లు అనేవి ఎక్కడ కనపడలేదు. దాంతో మేమందరం ట్రైబల్ ఎమ్మెల్యేలు అందరం ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత ప్రత్యేకంగా ఇల్లులు కూడా అదనంగా ఐటీడీఏలకు కూడా ఇవ్వడం తోటి నియోజకవర్గానికి అదనంగా 1000, 1500 లేదా 500, 800 ఇల్లులు కూడా రావడం జరిగింది. ఐటీడీఏను బలోపేతం చేయడంలో భాగంగానే ఐటీడీఏకు ఇల్లులు కూడా కేటాయించడం జరిగింది ముఖ్యమంత్రి గారు. అదే కాకుండా కొమరం భీం వర్ధంతి జయంతిని కూడా అధికారికంగా నిర్వహించాలని ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఆదేశించిండ్రు. దాని ప్రకారంగా ఖచ్చితంగా అధికారికంగా అంతటా మరి నిర్వహించుటకు నిధుల కేటాయింపు కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. మరి తొందరలోనే సమ్మక్క జాతరకు ఇప్పటికే మేము మా శాఖ ద్వారా దాదాపుగా 30-40 కోట్ల రూపాయలతో వివిధ పనులు చేస్తా ఉన్నాం. ఈ 2 రోజులల్లా ఆల్రెడీ నిన్ననే భట్టి విక్రమార్కన్న గారు ఫైనాన్స్ సెక్రటరీ కాబట్టి, ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి సంతకం పెట్టిండు. 150 కోట్ల రూపాయలతోటి ఈసారి జాతరలో పర్మనెంట్గా పర్మనెంట్ స్ట్రక్చర్ సమ్మక్క సారలమ్మ ఆదివాసీ కోయ జాతి సంస్కృతి ఉట్టిపడే విధంగా ప్రతి కట్టడం అక్కడ చుట్టూ కట్టేటువంటి గాని గద్దెలు గాని ఏదున్నా పూజారుల నమ్మకానికి, విశ్వాసానికి, పూజా విధానానికి భంగం కలగకుండా ఈసారి 150 కోట్ల రూపాయలతోటి జాతరను వైభవంగా నిర్వహించడమే కాదు, మరొక 500-600 సంవత్సరాలు ఆ యొక్క గొప్పతనం నిలిచే విధంగా అక్కడ కట్టడాలు చూస్తే ఓ ఇది ఆదివాసీల కల్చర్ ఇట్లా ఉంటదా, దేవుళ్ళను పూజించే విధానం ఈ రకంగా ఉంటది అనేది కూడా ఒక స్మృతివనము. తర్వాత చుట్టూ ప్రహారీ కూడా ఏదైతే సాలారం అంటున్నామో దానిలో కూడా ప్రతి దగ్గర ఆదివాసీ ప్రతిమలు ఉండే విధంగా మరి అదంతా ప్రయత్నం చేస్తా ఉన్నాం. సమ్మక్క సారలమ్మ దయుంచి మంచిగా సాగిస్తే ఖచ్చితంగా అద్భుతంగా కట్టడాలు నిర్మాణం అయితే అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఇక్కడికి వచ్చినటువంటి సోదరులకు ఖచ్చితంగా మేమందరం ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళమందరం ముఖ్యమంత్రి గారి దృష్టికి, డిప్యూటీ సీఎం దృష్టికి, మన ట్రైబల్ శాఖ మినిస్టర్గా ఉన్న లక్ష్మణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఈ అన్యాయం నుంచి బయటికి తీసి న్యాయం దిశగా ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే విధంగా మేమందరం అండగా ఉంటామని హామీ ఇస్తున్నాం. మరి పాయమన్నకు కూడా చెప్తా ఉన్నా, 2 రోజులలో మనం పోయి మాట్లాడి ఇక్కడ మన వాళ్ళకు జరిగినటువంటి అన్యాయం, ఎవరికి అన్యాయం మేము వేరే వాళ్ళకి అన్యాయం చేయమనట్లే, అన్యాయం జరిగినటువంటి వాళ్లకు న్యాయం చేయడం కోసం ఖచ్చితంగా మేము నిలబడతాము. కాబట్టి ఇవాళ ఉండి లేక తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, ఉన్న భూములు కోల్పోయి ఉపాధి లేక రోడ్ల మీద పడ్డటువంటి మరి వెనుకబడ్డ ఈ ఆదివాసీ జాతుల గురించి బయటి సమాజం కూడా సానుభూతితోటి సానుకూలంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేమెవరికి శత్రువులు కాదు ఆదివాసులు, కానీ ఆదివాసులను ఎదగనీయాల్సిన అవసరం ఉంది. ఆదివాసులను బతకనిచ్చే విధంగా వాళ్లకు సపోర్టుగా ఒకప్పుడు ఈ అడవి రాజ్యంలో ఎవరొచ్చినా ఆనాడు ఆదివాసీ పెద్దలు, మా తాతలు ముత్తాతలు ఎవరొచ్చినా హక్కున చేర్చుకున్నటువంటి కల్మషం లేనటువంటి జాతులు ఈ ఆదివాసీ జాతులు. కాబట్టి ఇక్కడన్నటువంటి బిడ్డలు కూడా మరి సంఘీభావంగా ఈ యొక్క వారి హక్కులకు సపోర్టుగా రావాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఈ యొక్క మరి కోయ జాతి నుంచి ఈ జిల్లాలో ముఖ్యంగా ఇక్కడ కానీ ములుగులో కానీ మేమందరం దాదాపుగా ఐదుగురం కోయ సామాజిక వర్గం నుంచి
సీతక్క గారి నాయకత్వం వర్ధిల్లాలి. సీతక్క గారి నాయకత్వం వర్ధిల్లాలి. సీతక్క గారి నాయకత్వం.
ఐదుగురము కోయ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్యేలుగా ఉన్నాం. చరిత్రలో మొట్టమొదటిసారి కోయ జాతికి నాకు మంత్రిగా అవకాశం వచ్చింది. సమ్మక్క సారలమ్మ బిడ్డగా ఆ తల్లులకు మరి జనాలకు సేవ చేసినందుకు గాను మన సీఎం గారు రాహుల్ గాంధీ గారు మరి అందరూ ఆలోచించి నాకు అవకాశం ఇచ్చిర్రు. ఆనాడు మన సీఎం గారు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు సమ్మక్క సారలమ్మ దగ్గరకు వచ్చి వారి యొక్క పాదయాత్రను ప్రారంభించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు కూడా రాష్ట్రంలో మొట్టమొదట ఎన్నికల ప్రచారం ములుగు నుంచే స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తల్లుల యొక్క దయతోటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అధికారంలోకి వచ్చింది. స్వతంత్రం అంటే స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కానీ గతంలో కానీ ఎప్పుడూ కోయ జాతి బిడ్డలకు మంత్రులుగా పనిచేసే అవకాశం రాలే. ఏదన్నా తప్పులున్నా ఒప్పులున్నా సద్విమర్శతో సానుకూలంతో తెలియచేయండి. బయట కొంతమంది శత్రువులాగా ట్రీట్ చేస్తా ఉన్నారు, ఎందుకు వచ్చిర్రు వీళ్ళకు, ఎందుకు ఎందుకు అని. అరే చేసే అవకాశం అధికారం మనకు లేదా? ఇవాళ మేము కూడా ప్రజల నుంచి వచ్చిన వాళ్ళం, కష్టపడి వచ్చిన వాళ్ళం. ఏదో పారాషూట్ నుంచి పైనుంచి దిగిపడితే ఈ మంత్రుల పదవులు రాలే. ప్రజల కోసం ప్రాణాలను పణంగా పెట్టి ఆనాడైనా ఈనాడైనా రేపైనా ఎప్పుడైనా ప్రజల కోసం పనిచేసే వాళ్ళం. కానీ కొంతమంది ఓర్వలేక రకరకాల కామెంట్స్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వెనుకబడ్డ జాతిగా అర్థం చేసుకొని ఎక్కడన్నా మన ప్రభుత్వం నుంచి కూడా మీకు సంక్షేమాలు కానీ పథకాలు కానీ ఇంకేదన్నా ఇబ్బంది జరిగినా మాకు తెలియజేయండి. తప్పకుండా మరి అవన్నీ సరి చేసుకుంటాం. ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా ఊరూరా ఇప్పుడు సోలార్ కూడా పెట్టి ఎక్కడికక్కడ మన పోడు భూములకు రెండు పంటలకు నీటి సౌకర్యం కల్పించాలనేది కూడా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నాం. తొందరలోనే ఏటూరు నాగారం మన ఉట్నూరు ఐటీడీఏలకు కూడా 12, 12.5 కోట్లతోటి కొత్త ఐటీడీఏలు, మీరు భద్రాచలం అంటే ఆల్రెడీ కొత్తగానే ఉంది, ఈ ఐటీడీఏల నిర్మాణం కూడా చేయబోతున్నాం. ఇంకా ఎస్టీఎస్డిఎఫ్ కూడా 17,000 కోట్ల రూపాయలు ఈసారి బడ్జెట్లో మరి కేటాయించడం జరిగింది. అవన్నీ కూడా తొందరలోనే గ్రౌండింగ్ వచ్చి గల్లీలలో రోడ్లు కానీ, మన యొక్క పంటలకు మరి వ్యవసాయ బోర్లు కానీ, చెక్ డ్యాంలు కానీ, సోలార్ కానీ ఇవన్నీ ఇచ్చి అభివృద్ధి చేయాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. మన సంఘాలు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ ఏదున్నా చెప్పండి, మేము మా ఏమన్నా లోపాలున్నా సరి చేసుకొని ఇంకా బాగా పథకాలను కిందికి వచ్చే విధంగా తప్పకుండా కృషి చేస్తామని తెలియజేస్తూ, ఇక్కడికి ఎంతో వ్యయ ప్రయాసలతోటి, వాస్తవానికి నేను 2 సార్లు మరి మిస్ అయినా, కానీ ఈరోజు తప్పకుండా పాల్గొంటా అని మాట ఇచ్చిన. కానీ ఈ విగ్రహం వెనుక ఇంత ఆవేదన ఉన్నది అనేది నేను ఎప్పుడు డీప్ గా డిస్కషన్ జరగలే. చంద్రలింగయ్య గారు వచ్చినప్పుడు అన్న ఇవాళ కాదులే రేపు అవుతుందేమో, కొంచెం ఆదివాసీ దినోత్సవం ఆ రోజు ఇక్కడికి రాలేమని చెప్పినాం. మొన్న మా రోడ్ల శాఖ మంత్రుల మీటింగ్ ఉండే, అట్లా డిస్టర్బ్ అయింది. కాబట్టి ఈరోజు స్వతంత్ర దినోత్సవం సందర్భంగానైనా కూడా ఈరోజు పాల్గొనే అవకాశం మన మహనీయుడు మన కొమరం భీమ్ గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమానికి రావడం నాకు చాలా సంతోషం. ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడున్నా మరి ప్రశ్నించడం, ప్రజల పక్షాన నిలబడడం తప్పకుండా ఉంటది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై ఆదివాసీ, జై కొమరం భీమ్, జై కొమరం భీమ్.
ఇప్పుడు ఒక